ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడారో మనందరం కూడా ఒకసారి చూస్తే, కనీసం ఇది చూసి జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెమైనా జ్ఞానం కలుగుతుందని నేను భావిస్తున్నాను.
దానమయ్యపేట చుట్టుపక్కల బాధిత గ్రామాలు ఇవాళ మనకు కడుపు నిండా బాధ అనిపించిన గత ఎనభై రెండు రోజులుగా మనము ఈ ఫ్యాక్టరీ మాకు వద్దు అని చెప్పి గట్టిగా ఉద్యమ బాట పట్టిన, ఈ ఫ్యాక్టరీ వల్ల జరుగుతా ఉన్న నష్టాలు మాకు ఇవి అని గట్టిగా చెప్పిన వినని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పైగా ఆడవాళ్ళని చూడకుండా కూడా కొట్టి, ఇక్కడే కొట్టి ఏకంగా కేసులు పెట్టిన పరిస్థితులు. ఇవాళ ఇక్కడ పడతా ఉన్న బాధలు, ఈ ఫ్యాక్టరీ ఎందుకు వీళ్ళు ఇంత దారుణంగా వ్యతిరేకిస్తున్నారు, ఈ ఫ్యాక్టరీ వల్ల కాలుష్యం ఏ రకంగా వీళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేస్తుంది, వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అన్న విషయాల మీద ఇవాళ రాష్ట్రం మొత్తానికి తెలియజెప్పాలి. చంద్రబాబు నాయుడు గారికి మనసు మారాలి. ఇక్కడ ఫ్యాక్టరీ కడతా ఉన్న యాజమాన్యం మనసు మార్చుకుని ఇక్కడి నుంచి వెనక్కి వెళ్లే పరిస్థితి రావాలి.
ఇటువంటి కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, రావాలి అని ఎవరైనా కూడా ఆశిస్తారు. కానీ ఈ కంపెనీలన్నీ రావాల్సిన చోట రావాలి. పక్కనే విశాఖపట్నంలో ఫార్మాసిటీ ఉంది. ఆ ఫార్మాసిటీలో ఇదే కంపెనీ కనుక వచ్చి ఉంటే అందరం కూడా ఆనందించే వాళ్ళము ఆ కంపెనీ వచ్చినందుకు. కానీ ఈ కంపెనీని ఎక్కడ తీసుకొచ్చి పెడతా ఉన్నారో తెలుసా? ఏకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ కంపెనీ తీసుకొచ్చి పెడతా ఉన్నది హ్యాచరీసు, తుని నియోజకవర్గంలో ఉన్న హ్యాచరీసు మన రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్న ప్రాంతం, హ్యాచరీస్ ఉన్న ప్రాంతం ఇదే తుని నియోజకవర్గం. అత్యధికంగా హ్యాచరీస్ ఉన్న ఈ ప్రాంతం కాబట్టి కేంద్రం కూడా ఈ ప్రాంతాన్ని ఆక్వా జోన్ గా డిక్లేర్ చేసిన ప్రాంతం ఈ ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఇటువంటి ప్రాంతంలో రొయ్య పిల్లలు బతకాలి అని అంటే సముద్రపు నీళ్లు మంచినీళ్లుగా ఉండాలి. సముద్రపు నీళ్లు కలు కలుము సముద్రపు నీళ్లు పొల్యూట్ అయిపోతే, సముద్రపు నీళ్లు కలుషితమైపోతే రొయ్య పిల్లలు బతకవు. రొయ్యల మీద ఆధారపడ్డ రైతన్నల అవస్థలు పడే పరిస్థితి వస్తుంది అని ఇక్కడ హ్యాచరీస్ వాళ్ళు, రైతన్నలందరూ కూడా వద్దు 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 అని చెప్పి గొడవ చేసిన పరిస్థితి.